జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల గందరగోళం కొనసాగుతున్న వేళ ఇది గనక ఇప్పటికిప్పుడు తేల్చకపోతే పొత్తు పెట్టుకున్న ప్రయోజనం లేదు అని చెప్పి జనసేన పార్టీ కింది స్థాయి నాయకుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి వస్తున్న వేళ కొన్ని నియోజకవర్గాల్లో జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి చాలా చోట్ల. రాజమండ్రి రూరల్ చూడండి, కాకినాడ చూడండి, పిఠాపురం చూడండి, గాజువాక చూడండి, భీమవరం చూడండి, చాలా చోట్ల, మరీ ముఖ్యంగా అక్కడ తెనాలి చూడండి, ఇటువంటి చోట్ల వాళ్ళు ఒకరికొకరు తిట్టుకొని కొట్టుకునే పరిస్థితుల మధ్య పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి, ఆ ఒత్తిడి ఫలితమే ఓవరాల్గా జనసేన అధ్యక్షుడు అరవై ఎనిమిది నియోజకవర్గాలేమో ఫైనల్ స్క్రూటినీ చేసుకొని ఈ అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో మధ్య మార్గంగా నలభై ఐదు నియోజకవర్గాలకు మాకు కేటాయించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ప్రపోజల్ పంపించారట. అరవై ఎనిమిది నియోజకవర్గాలు పంపించి ఇందులో నలభై ఐదు మాకు కేటాయించండి, తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న చోట కూడా జనసేనకి ఇస్తున్నారు అనే సంకేతాలు పంపే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచినటువంటి ఇరవై మూడులో కనీసం రెండు నియోజకవర్గాలైనా మాకు కేటాయించండి. అందులో రాజమండ్రి రూరల్ ఒకటి ఉంటుంది. కనీసం రెండు నియోజకవర్గాలైనా ఆ ఇరవై మూడులో మాకు కేటాయించండి అని. సో ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ పంపించినటువంటి ఆ లిస్టులో ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం తీసుకుంటే పలాస, శ్రీకాకుళం, ఎచ్చెర్ల. విజయనగరం తీసుకుంటే నెల్లిమర్ల, విజయనగరం. ఉమ్మడి విశాఖపట్నం అంటే ఓవరాల్ ఉమ్మడి జిల్లాలు చూస్తే విశాఖపట్నం చూస్తే యలమంచిలి, పెందుర్తి, విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, చోడవరం, గాజువాక, అనకాపల్లి, భీమిలి. వావ్. తూర్పుగోదావరి తీసుకుంటే Pithapuram, Kakinada rural, Kakinada city, Mummidivaram, Rajahmundry rural, Rajanagaram, Kothapeta, Amalapuram, Razole, Ramachandrapuram, P Gannavaram. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, నిడదవోలు, తణుకు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, కొవ్వూరు, ఆచంట, పోలవరం. ఇంకా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో తీసుకుంటే విజయవాడ పశ్చిమ, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, మొత్తం విజయవాడ అంతా తూర్పు, అవనిగడ్డ, పెడన, నూజివీడు, మచిలీపట్నం, కైకలూరు, పెనమలూరు, తెనాలి, గుంటూరు వెస్టు, నెక్స్ట్ పెదకూరపాడు, తాడికొండ, పొన్నూరు, వేమూరు, గుంటూరు తీర్పు తూర్పు. నెక్స్ట్ ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాలు కనుక తీసుకున్నామంటే ధర్మవరం, పుట్టపర్తి, రాజంపేట, రైల్వే కోడూరు, బద్వేల్, గుంతకల్లు, నంద్యాల, ఆళ్ళగడ్డ, నగరి, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి, కావలి, కోవూరు, నెల్లూరు సిటీ, గిద్దలూరు, దర్శి. సో ఓవరాల్గా అరవై ఎనిమిది నియోజకవర్గాల లిస్టు, ఇందులో నలభై ఐదు ఇవ్వండి. రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచినటువంటి వాటిలో కూడా కనీసం రెండు ఇవ్వండి. సో that టీడీపీ బలంగా ఉన్న చోట కూడా మాకు సీట్లు కేటాయించారు అని చెప్పి మేము మా క్యాడర్కి ఏమంటారు చాలా పాజిటివ్గా ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది అని. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ లెక్క దగ్గర తేల్చుతాడో, ఏ లెక్క దగ్గర తుంచుతాడో, ఎప్పుడు తుంచుతాడో తెలియదు. కానీ ఇటు టీడీపీలోను అటు జనసేనలోను లోపల లోపల ఒక రేంజ్లో ఆందోళన, భయం అయితే గట్టిగానే ఉంది. ఎవరి నియోజకవర్గం ఏమంటారు హుష్కాకి అవుతుందో, అసలు ఈ పొత్తు ఉంటుందా ఊడతుందా, రకరకాల ఆందోళనలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు.